మనలో అంతరిక్షంలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వరకు వెళ్ళివచ్చే అదృష్టం దక్కిన వారికి ఆ ప్రయాణంలో ఈ చరణం చాలా ఉత్తేజకరంగా ఉంటుంది. అంతరిక్షం నుంచి భూగ్రహాన్ని మొదటిసారి చూసినప్పుడు కలిగిన అనుభూతి నేను ఎప్పటికీ మరిచిపోలేను. సెకనుకు ఐదు మైళ్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతున్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో కజకిస్తాన్ నుంచి ప్రయోగించిన సోయూజ్ అంతరిక్ష నౌకని అనుసంధానం చేయడం శాస్త్ర సాంకేతిక రంగాలు సాధించిన అద్భుతం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం మనకి విజయవాడ నుంచి విశాఖపట్నంకి ఉన్న దూరం కన్నా చాలా తక్కువ దూరంలో ఉంది. ఆ కేంద్రంతో అనుసంధానానికి సాధారణంగా ఆరు గంటలు చాలు. అయితే ఒక్కోసారి రెండు రోజులు కూడా పట్టొచ్చు. సోయూజ్ నౌక ఒకటి ఎప్పుడూ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమై ఉంటుంది. కనుక ఏ క్షణంలోనైనా అంతరిక్ష కేంద్రం నుంచి బయటపడవచ్చు. అగ్ని ప్రమాదం లేదా పీడనం తగ్గిపోవడం వంటి అత్యవసర పరిస్థితుల్లో ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి సోయూజ్ ఒక లైఫ్ బోట్లా ఉపయోగపడుతుంది. అంతరిక్ష కేంద్రానికి అమర్చిన భారీ సౌర తెరచాపలు దానికి అవసరమైన విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. సౌరశక్తే అంతరిక్ష కేంద్రంను నడిపిస్తుంది. అంతరిక్ష కేంద్రం గొప్పదనం ఏమిటంటే అది ఏ ఒక్క దేశానికి చెందినదో కాదు, యూకేతో సహా ఎన్నో ప్రపంచ దేశాల సహకారంతో పనిచేస్తోంది.
అంతరిక్ష కేంద్రంలోని వివిధ భాగాలలో జరిగేదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నోడ్ వన్ లేదా యూనిటీ అని పిలువబడే ఈ భాగం వంటగది. రోజువారీ కార్యక్రమాలు ముగిశాక మనం భోజనం చేసే చోటు. ఇక డెస్టినీ అని పిలిచే ఈ భాగం ఒక ప్రయోగశాల. యుఎస్కి చెందిన ఈ ప్రయోగశాలలో ఎన్నో శాస్త్ర పరిశోధనలు చేస్తూ ఉంటాం. ఇక్కడ ఒక సైకిల్ మిషన్ కూడా ఉంది. ఇది యూరప్ దేశాల ప్రయోగశాల కొలంబస్. ఇక్కడ విద్యుదయస్కాంత ఉద్ధరిణి అంటే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ లెవిటేటర్ వంటి ఎన్నో యూరప్ దేశాల శాస్త్ర పరికరాలు ఉన్నాయి. ఇక్కడ మానవ దేహ నిర్మాణానికి సంబంధించిన ప్రయోగాలు చాలా చేస్తూ ఉంటాం. నోడు టూ లేదా హార్మోనీ అని పిలిచే ఈ భాగం నలుగురు అంతరిక్ష యాత్రికులు సుఖంగా నిద్రించడానికి వీలైన నివాసం. నోడ్ త్రీ లేదా ట్రాంక్విలిటీ అనే ఈ భాగం మన వ్యాయామశాల. అందుకు అవసరమైన పరికరాలన్నీ అక్కడ ఉన్నాయి. శౌచాలయం కూడా ఉంది. భూమికి అభిముఖంగా ఉండే కిటికీ ఉన్న క్యుపోలా అనే ఈ భాగం అతి ముఖ్యమైనది. ఇక్కడి నుంచే అంతరిక్ష యాత్రికులు భూగోళాన్ని చూస్తూ అంతరిక్షం నుంచి భూగ్రహానికి అందమైన ఫోటోలు తీస్తారు. ఈ అంతరిక్ష కేంద్రమే అంతరిక్షంలో ఉన్న భారీ మానవ నిర్మాణం. ఒకదాని వెనుక ఒకటి నిలబెట్టిన పదమూడు లండన్ బస్సులంత పొడుగు ఉంటుంది. గంటకు పదిహేడు వేల మైళ్ళు లేదా సెకనుకు సుమారు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది. ఎటో కొట్టుకుపోకుండా మనం భూమిని అంటిపెట్టుకుని ఉండటానికి కారణమయ్యే గురుత్వాకర్షణ శక్తే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని కూడా భూకక్షలో పట్టి ఉంచుతోంది. భూ ఉపరితలం మీద మనకు అనుభవమయ్యే గురుత్వాకర్షణ శక్తిలో తొంభై శాతం వరకు మనకు ఇక్కడ అనుభవమవుతుంది. గురుత్వాకర్షణ శక్తి అంతరిక్ష కేంద్రాన్ని భూమి వైపు లాగుతున్నా చాలా వేగంగా తిరుగుతున్నందువల్ల మనం క్రింద పడిపోకుండా భూకక్షలో స్థిరంగా ఉన్నాం. నిజానికి మనం ప్రతిక్షణం భూమి వైపు ఒరిగిపోతూనే ఉన్నాం.
అంతరిక్ష కేంద్రం వేగం తగ్గితే ఏమవుతుందో ఊహించగలరా? గురుత్వాకర్షణ శక్తి మనని భూమి వైపు లాగేస్తుంది. మనం పయనిస్తున్న వేగం భూమిపై పడిపోకుండా తప్పించుకునేందుకు సరిపోదు. అలా కాక మన వేగం పెరిగితే ఏమవుతుంది? అప్పుడు మనం క్రిందకు లాగే గురుత్వాకర్షణ శక్తిని తప్పించుకొని ఇంకా ఇంకా ఎగువ కక్షలోకి ప్రవేశిస్తాం. భూమికి దూరమైపోవచ్చు కూడా. సర్ ఐజాక్ న్యూటన్ ప్రతిపాదించిన గురుత్వాకర్షణ శక్తి సూత్రాల ఆధారంగా అంతరిక్ష కేంద్రాన్ని భూకక్షలో ఎలా నిలపాలో మనకి తెలుసు. అందుకే నా మిషన్ను గౌరవసూచకంగా ప్రింకిపియా అనే ఆయన గ్రంథం పేరు ఎంచుకున్నాను. ఇక్కడ మనం సూర్యుని వెలుగులో ఉన్న భూభాగాన్ని చూస్తున్నాం. కానీ భూమి తిరుగుతూ ఉన్నందువల్ల కొన్ని దేశాలు చీకటిలో వెళ్ళిపోతాయి. అప్పుడు అంతరిక్ష యాత్రికులు ఎన్నో నగరాలలోని అసంఖ్యాకమైన దీపకాంతులను, భూవాతావరణంలోని తుఫానులను, మెరుపులను చూడగలుగుతారు. అంతరిక్ష కేంద్రంలో ఉన్న మనం రోజుకు పదహారు సార్లు భూమిని చుట్టి వస్తాం. అంటే ఒక్కో పరిభ్రమణానికి తొంభై నిమిషాలు పడుతుంది. ప్రతి నలభై నిమిషాలకు మనకొక సూర్యోదయం లేదా సూర్యాస్తమయం కనిపిస్తుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని అంతరిక్ష యాత్రికులు భూమికి రెండు వందల యాభై మైళ్ళ ఎత్తులో ఉంటారు. కానీ చంద్రుడి వద్దకు మనుషులను పంపాలంటే అది రెండు లక్షల నలభై వేల మైళ్ల సుదీర్ఘ ప్రయాణమవుతుంది. మనిషి చంద్రుడి మీద నడిచాడు. మనిషి చేరుకున్న అతి దూర ప్రాంతం అదే. సౌర వ్యవస్థలోని ఇతర ప్రాంతాలను టెలిస్కోపులు, అంతరిక్ష నౌకల సాయంతో మాత్రమే పరిశోధించాము. అంతరిక్ష కేంద్రంలో జరుగుతున్న కృషి అంగారకుని మీదకు మనిషిని పంపాలన్న లక్ష్యం సాధించేందుకు మనని సిద్ధం చేస్తోంది. మన సౌర వ్యవస్థలో చూడవలసిన అద్భుత ప్రదేశాలెన్నో ఉన్నాయి. ఏదో రోజు మనం వాటన్నింటినీ పరిశోధించగలమని నేను గట్టిగా నమ్ముతున్నాను. అయితే అక్కడి నుంచి చూసినప్పుడు మన సౌర వ్యవస్థలో అతి సుందరమైన ప్రదేశం మన భూమి మాత్రమే అనడంలో సందేహం లేదు.